హాయ్ అండి, నేను మీ సంధ్యాని. ఈరోజు నా డైలీ రొటీన్ బ్లాగ్ ఎలా ఉండబోతుంది ఏంటని ఈ వ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటాను. ఈరోజు స్పెషల్ రెసిపీ ఏంటి అంటే మటన్ లివర్ ఫ్రై అనమాట. నేనైతే ఎలా చేస్తాను అందరికీ తెలిసే ఉండొచ్చు, నేనైతే ఎలా చేస్తాను ఏంటి అనేది ఈ వ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటాను. ఎంత మసాలా తక్కువ వేస్తాననేది ఈ వ్లాగ్లో మీతో షేర్ చూపిస్తాను అనమాట. ఫస్ట్ అయితే ఇంక మార్నింగ్ లేచి ఇల్లది నీట్గా క్లీన్ చేసి స్టవ్ క్లీన్ చేయడం అది రెగ్యులర్గా డ్యూటీయే. కాస్త కుదురు దీపం పెట్టుకొని ఇంకా చపాతీ అయితే పిల్లలకి బ్రేక్ఫాస్ట్ కింద మార్నింగ్ కొంచెం నేను నైట్ చపాతీ ముద్ద ఉంటే చపాతీ చేసేసి జామ్ రాసి ఇచ్చేసాను అనమాట. ఒకరికి అలాగా, ఒకరు నైట్ కూరతో అడ్జస్ట్ అయితే మొత్తానికి అయితే తినేసారు. వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత మాకు బ్రేక్ఫాస్ట్ కింద ఏం చేద్దాం ఏంటి అని ఇతనికి అడిగితే దేవుడు పులగం చెయ్యు అన్నారు. దేవుడు పులగం ఏంటి అనేది ఈసారి ఎప్పుడైనా దేవుడికి పెట్టేటప్పుడు ఎలా చేస్తాననేది కూడా మీతో షేర్ చేసుకుంటాను. అంటే దేవుడికి ఒకలా చేస్తాము, దేవుడి పులగాన్ని నేను ఇలా పిలుస్తాను అనమాట. మామూలుగా అయితే పులగం అంటారు, కాకపోతే నేను దేవుడి పులగం అని నేను అంటాను అనమాట. ఇంకా పిల్లలకి ఈరోజు లంచ్ బాక్స్ రెసిపీ ఏంటంటే ఎగ్ నీటెట్ కర్రీ. ఇది సింపుల్గా అయిపోతుంది, ఫాస్ట్గా అయిపోతుంది. నేను ఈ కర్రీ వండేటప్పటికి ఇతను మటన్ తెస్తారని ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. అందుకని అందరికీ కలిపి వండేసాను. తీరా వండేసి పిల్లల క్యారేజీలు అయిపోయి ఎక్కడొక్కడ సర్దేసిన తర్వాత అప్పుడు బాంబు పేల్చారనమాట. అంటే క్యారేజీలు ఇవ్వడానికి వెళ్ళేటప్పుడు నాకు బాంబు పేల్చారు, మటన్ లివర్ ఫ్రై తెస్తాను కాస్త వండి పెడతావా అని చెప్పేసి. సరే తెండి మరేట్ చేస్తానంటే ఇంకా అప్పుడైతే తెచ్చిన తర్వాత నేనైతే ఎలా ప్రిపేర్ చేసిన ఈ వ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటాను అన్నాను కదా. ఫస్ట్ అయితే కొంచెం ఆయిల్ వేసుకొని మీ ఎంతవరకు చిన్నగా ఉల్లిపాయలు కోయడానికి వీలైతే అంతవరకు చిన్నగా వేసుకోండి. మటన్కి ఏంటంటే ముక్కలు వేస్తే బాగోదన్నమాట. ఇలా అంటే సారీ మిక్సీ చేసి పేస్ట్ చేస్తే బాగోదు మటన్కి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేస్తేనే బాగుంటుంది మటన్ కర్రీ. మటన్కి సంబంధించింది ఏదైనా కూడా నేనైతే చాపర్తో సన్న ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా ప్రిపేర్ చేసేసుకున్నాను. ఇంకా అది బాగా ఉల్లిపాయలు అన్నీ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం అంటే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. అంటే మసాలాలు ఏం లేకుండా చేస్తానన్నావు సంధ్య, ఇంత మసాలా వేసామంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ లేకపోతే అది ఏం కర్రీ చెప్పండి, అస్సలు తినడానికి కూడా బాగుండదు, మీకు అందరికీ తెలుసు. అందుకే కొంచెం మసాలా వేసుకొని అది కూడా బాగా ఫ్రై అయ్యే వరకు బాగా ఫ్రై చేయనివ్వండి. నేనేంటంటే సరే మాకు అందరికీ కలిపి ఉదయాన్నే కూర వండేసాను, చక్కగా అన్ని మిషన్ పని అంతా చేసుకోవచ్చు అనుకున్నాను. సరే తీరా అన్నీ అయిపోయేసరికి క్యారేజ్ అంటే ఉదయం ఇవ్వడానికి నాకు అవ్వలేదండి నిన్న. అందుకని ఇతనికి ఇవ్వడానికి వెళ్ళేటప్పుడు తీసుకొచ్చారనమాట. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయిపోయింది కదా, బాగా ఫ్రై అయిన తర్వాత ఈ లివర్ అనేది బాగా నీట్గా 2-3 సార్లు క్లీన్ చేసుకోండి. క్లీన్ చేసుకున్న తర్వాత అప్పుడు ఈ ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిపోయిన దాంట్లో మనం వేసుకోవాలన్నమాట. ఇది వేసేసుకొని బాగా కలపండి, ఎందుకంటే దీని కుక్కర్ ఏం పెట్టవసరం లేదండి. లివర్ అనేది చాలా ఫాస్ట్గానే ఉడికిపోతుంది అనమాట. కూర మొత్తం అరగంటలో ప్రిపేర్ అయిపోతుంది. ఇంకా ఇది బాగా కలుపుకున్న తర్వాత కొంచెం అంటే కొంచెం సాల్ట్, పసుపు కూడా వేసుకోండి. మనం ఏ కర్రీ వేసుకున్న కర్రీ ఫస్ట్ వేయగానే కాయగూరలు అవ్వచ్చు, ఈ చికెన్ అవ్వచ్చు, మటన్ అవ్వచ్చు, ఏది వేసినా కొంచెం సాల్ట్ పసుపు వేసుకుంటే వాటర్ అనేది కొంచెం తొందరగా వచ్చి బాగా కుక్ అవుతుంది అనమాట. మనం సాల్ట్ వేయపోతే కర్రీలోని వాటర్ అనేది తొందరగా బయటకు రాదు, అది అంత సగం సగం ఉడికి ఉడకనట్టు ఉంటుంది. అందుకే మనం ఏ కర్రీ సపోజ్ బరబాటీలే వేసుకున్నామండి, అదే మేమైతే చిక్కుడుకాయలు అంటాము, మా అత్తగారి సైడ్ బరబాటి అంటారనమాట. ఇంకా నాకు ఇక్కడికి వచ్చి చాలా రోజులు అయిపోయింది కాబట్టి కొన్ని పదాలు అలా వచ్చేసాయి. బరబాటి కూడా వేసుకున్న వెంటనే మూత పెట్టేసి సాల్ట్ వేసి మూత పెట్టుకొని చూడండి ఎంత చూసారా, అలా వాటర్ అయితే వస్తుంది. ఇక్కడ కూడా సేమ్ చూసారా, నేను వాటర్ అది వేసేసి సారీ బాగా సాల్ట్ వేసేసి మూత పెట్టేశాను కదా. మూత పెట్టినప్పుడు చూడండి వాటర్ అంతా బాగా వచ్చి ఎంత బాగా కుక్ అయ్యిందో. అంటే నేను కుక్ అయింది చూపించాను, వాటర్ అది వచ్చింది నేను చూపించలేకపోయాను అనమాట. ఇంకా బాగా ఇలా దగ్గరకు వచ్చి ఆయిల్ చిన్న చిన్న చూడండి సైడ్ నుంచి చిన్న చిన్న ఆయిల్ వస్తుంది చూసారా. అలా ఆయిల్ వచ్చేటప్పుడు మాత్రమే నాన్ వెజ్కైనా ఖచ్చితంగా నాన్ వెజ్కి అయితే మాత్రం అలా సైడ్ నుంచి ఆయిల్ వచ్చాకే కారము మసాలాలు ఏమైనా వెయ్యండి, లేకపోతే కర్రీ అనేది టేస్ట్ రాదు. అలాగని చెప్పి అడుగంటేంత వరకు ఉంచకొద్దు, అలా బాగుండదు. అందుకని జస్ట్ ఇలా మనం కలుపుతూ ఉండాలి. సిమ్లో పెట్టి ఇలా ఆయిల్ బాగా పైకి తేలిన తర్వాత అప్పుడు కాస్తంత కారం వేసుకోండి, కొంచెం అంటే కొంచెం ధనియాల పొడి, కొంచెం మటన్ మసాలా, అంతే. నేను అంతకు మించి ఏమీ మసాలాలు వేయట్లేదు అనమాట. చాలామంది వేవేవో జీలకర్ర పొడి, ధనియాల పొడి, అలాగే ఆల్ గరం మసాలా పొడి అన్నీ వేస్తారు. అవి ఏమి వేయనవసరం లేదు. జస్ట్ నేను మటన్ మసాలా కొంచెం వేసాను, కారం వేసాను, అంతే. సింపుల్గా వేసేసుకొని మొత్తం మళ్ళీ బాగా కలుపుకోండి. బాగా కలిపి ఇదంతా బాగా ఫ్రై అయిన తర్వాత మీకు తెలుస్తుంది అనమాట. ఇలా చూసారా, ఇలాగ అనమాట. ఆయిల్ అంతా ఇలా పైకి రావాలి. పైకి వచ్చేటప్పుడు మాత్రమే మనం వాటర్ అనేది వేసుకోవాలి. చికెన్కి అవ్వచ్చు, అలాగే మటన్కి అవ్వచ్చు, తలకాయ కూరకు అవ్వచ్చు, దేనికైనా. రొయ్యల కాటికి ఆటోమేటిక్గా వాటర్ అనేది ఎక్కువ వచ్చేస్తుంది, దానికి ఆయిల్ వరకు వెయిట్ చేయని అవసరం లేదన్నమాట. ఎందుకంటే రొయ్యలు ఆటోమేటిక్గా వాటర్ వచ్చి అదే ఉడికిపోతుంది కాబట్టి పెద్దగా ప్రాసెస్ ఉండదు. కొంచెం దీనికి ఎంతవరకు అయితే కుక్ అయితే ఆయిల్ వాటర్ సరిపోతుందో, అవసరం పడుతుందో మనకు తెలుస్తుంది కదా. నేనైతే కొంచెం వేసాను, ములిగినంత వరకు వేసాను. వేసేసుకొని బాగా ఉడికిన తర్వాత చూసారా కర్రీ మొత్తం నేనైతే ఫ్రై చేస్తున్నాను. లివర్ ఫ్రై అన్నాను కదా, అందుకని చెప్పేసి మొత్తం బాగా ఫ్రై అయిపోయి ఆయిల్ బాగా పైకి తేలాలి. ఎందుకంటే నేను ఇంత గ్రేవీగా చేశాను, ఉల్లిపాయ ముద్దలు కొంచెం పేస్ట్ ఎక్కువ వేసాను. అంటే మీరు లివర్ ఫ్రై అంటే ఉల్లిపాయలు కొంచెం తగ్గించి వేసుకోండి. నేను ఎందుకు చేశానంటే నేను ఏ కర్రీ చేసినా 2 పర్పస్ మీద చేస్తాను. మధ్యాహ్నం లంచ్కి అయిపోవాలి, నైట్ చపాతీకి కూడా అయిపోవాలన్నమాట. నేను అలా ప్రిపేర్ చేస్తాను ఏ కర్రీ కూడా. రెండు రెండు సార్లు ఉడితే ఆస్తులు అమ్ముకోవాలండి. ఏదైనా మనం తినాలి, అలాగని చెప్పి ఓ తినేయకూడదు అనమాట. ఎంతవరకు లిమిట్ ఉండాలో అంతవరకు తినాలి. అలా అని చెప్పేసి తింటున్నాం కదని ఓ ఖర్చు పెట్టేయకూడదు అనమాట. ఎంతవరకు అవసరమో అంతవరకే. అలా అని చెప్పేసి ఏకం తిండి మానుకొని కూడబెట్టడాలు కాదు. ఎందుకంటే ఈరోజు ఉంటాం, రేపు పోతాం. ఏ రోజు ఏ క్షణాన్ని ఎలా అవుతుందో తెలియట్లేదు. ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్ మనకి చెప్పాలంటే ఉదాహరణ అంటే కరోనా మనకు బెస్ట్ ఎగ్జాంపుల్ అండి. ఏ విషయానికైనా అది సూపర్ ఎగ్జాంపుల్ అనమాట. డబ్బు పరంగా కానీ, ఫుడ్ పరంగా కానీ, మనుషుల పరంగా కానీ ఏది కూడా అది సూపర్ ఎగ్జాంపుల్ మనకి చెప్పాలంటే. ఇంకా సరే, ఇంకా అదంతా పక్కన పెట్టేయండి. ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. బౌల్లోకి తీసేసాను అనమాట. ఇంకా నైట్ చపాతీకి ఓకే, మధ్యాహ్నం లంచ్కి ఓకే. మనం ఒక కర్రీ చేసామంటే రెండు రకాలుగా దాన్ని ఉపయోగపడాలి. ఒకవేళ ఆ హస్బెండ్ తిన్నా కూడా కొంచెమే పెట్టండి, రాత్రికి ఇప్పుడే తినేస్తారా ఇంక నైట్కి మీకు అవసరం లేదని చెప్పేసి గట్టిగా వార్నింగ్ ఇవ్వండి. ఎందుకంటే మటన్ కేజీ 1000 రూపాయలు, దానికి తగినట్టేనే మనం వాళ్ళకి వడ్డించాలన్నమాట. అలా అని చెప్పేసి ఏకంగా మార్చేయకూడదు, కొంచెం ఇచ్చి కొంచెం అయితే దాయాలి. ఇంకా మధ్యాహ్నం వండేసాను కదా, ఇంకా వంట అయిపోయింది. ఎక్కడొక్కడ క్లీన్ చేసుకొని అన్నీ చేసేసరికి ఇంకా బట్టలు కూడా తడిపేసి ఎక్కడొక్కడ ఆరబెట్టేసాను అనమాట. చూడండి ఎండ ఎంత గట్టిగా ఉందో, చాలా చాలా ఎండగా ఉంది. బయటకు అసలు చూడలేకపోతే వైట్ యూనిఫామ్స్ అన్నీ కూడా ఉజాల పెట్టేసి ఆరబెట్టేసాను. ఇంకా పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకొచ్చి ఈవినింగ్ స్నాక్స్ అయితే ఈరోజు ఏమి చేయలేదండి, నాకు కొంచెం మిషన్ పని ఉందని చెప్పేసి. ఇంకా శ్రావణ మాసం వస్తుంది కదా, కొంచెం కొంచెం మిషన్ పని వస్తూనే ఉంటుంది, అందుకని ఇంకేం చేయలేదు. ఇంకా పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ కింద బ్రెడ్ కాల్చేసి నెయ్యితో కాల్చేసి జామ్ రాసి ఇచ్చేసాను అనమాట. చెప్పాను పిజ్జా సాస్ కావాలంటే అది వేసుకొని తినేయండి, లేదా జామ్ అంటే మీ ఇష్టం అంటే ఒకరు పిజ్జా సాస్తో తిన్నారు, ఒకరేమో జామ్తో తిన్నారనమాట. వాళ్ళ ఇష్టము. ఒకరు స్పైసీ ఇష్టపడతారు, ఒకరు స్వీట్ ఇష్టపడతారు. అది ఎవరు అనేది మీరు కామెంట్ చేయండి. స్వీట్ ఎవరు నచ్చుతారు మా పిల్లలిద్దరిలో, హాట్ ఎవరు నచ్చుతారో మీకు తెలిసే ఉంటుంది. నా వ్లాగ్స్ కంటిన్యూగా చూస్తే వాళ్ళిద్దరిలో ఏవైతే ఎవరైతే ఏది తింటారో ఎక్కువ మీకు తెలుస్తుంది అనమాట. ఇంక ఇద్దరు పిల్లలకు కూడా ఆల్రెడీ మా వాడు నేను అన్నీ క్లీన్ చేసి ఇంకా దీపం పెట్టేసి వచ్చేసరికల్లా సగం బ్రెడ్ ఒత్తిగా జామ్ రాసుకుని తినేశాడు. ఇంకా వాళ్ళ అక్కకి కాల్చి ఇచ్చేటప్పుడు నాకు కూడా కాల్చి ఇమ్మన్నాడు అనమాట. అందుకని చెప్పేసి ఇచ్చేసాను. ఆల్రెడీ ఇందాక అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ కూడా ఇప్పుడే నేను చేసేసాను. మీకు నా వ్లాగ్ చూస్తే కనుక ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా కాల్చి ఇచ్చిన తర్వాత వాళ్ళు ఎవరు వాళ్ళకి ఇచ్చితే వాళ్ళిద్దరూ తినేసారు. తినేసి ఇంకా నాది మధ్యాహ్నం కొంచెం మిషన్ పని అయింది కదా, అది ఉన్నది కంప్లీట్ చేశాను అనమాట. అంటే ఈ ఆంటీ నాకు ఒక బ్లౌజ్ ఇచ్చారు, ఇంకోటి నేను చూపిస్తున్నాను కదా, ఈ బ్లౌజ్ అనమాట. సారీ అనేది చాలా కాస్ట్లీ సారీ. మీకు బ్లౌజ్ చూస్తేనే అర్థమైపోతుంది, ఎందుకంటే బ్లౌజు అంత సాఫ్ట్గా భలే ఉందబ్బా. కుడుతున్నప్పుడు చాలా మంచి ఫీలింగ్ అయితే అనిపించింది. ఇలా చిన్న పైపింగ్ వేసి రౌండ్ నెక్ అయితే కుట్టాను అనమాట. పెద్దగా ప్రాసెస్ ఏం లేదండి, జస్ట్ మామూలుగా మోడల్ ఏం కాదు. ఇంకా దీనికి వచ్చిన తంట ఏంటంటే చిన్నది వచ్చిందనమాట. నాకు ఏదైతే మెజర్మెంట్ బ్లౌజ్ ఇచ్చారో దాని మీద కాస్త టైట్గా కుట్టు సంధ్య. అలాగే ఈ మెజర్మెంట్ ఈ బ్లౌజ్ ఉంది చూసారా, ఇదేమో నాకు కొంచెం పట్టివ్వు అని అన్నారు. పట్టేసి ఇచ్చేటప్పుడు సూదులు పటా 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 ఎగిరిపోయండి బాబు. నాకు చాలా కోపం వచ్చింది. అంటే సూది ఇరిగిపోతే అది 5 రూపాయలు 10 రూపాయలు పక్కన పెట్టండి, సూది అంత తొందరగా సెట్ అవ్వదు మిషన్కి. సూది ఇరిగిపోతే బుర్ర వేడిలాగా అనిపించింది. ఇంకా నేను ఆంటీకి ఫోన్ చేసి చెప్పేశాను, మిషన్తో అయితే అవ్వదా అంటే నేను చేయలేను, మీకు చేయితో కావాలంటే కుట్లు సైడ్లు జాయింట్ చేసి కుట్టేసి ఇచ్చేస్తానంటే సరే అమ్మ అలాగైనా పర్వాలేదు అన్నారు. మొత్తానికైతే అలా వేసి ఇచ్చేసి మధ్యాహ్నం నైట్ పిల్లలకైతే అన్నం అయితే ఇచ్చేసాను అనమాట. అన్నం తినేసి వాళ్ళిద్దరూ అయితే పడుకుని పోయారు. ఇంకా ఎన్ని బట్టలు ఉన్నాయో చూడండి, ఫోల్డ్ చేయడానికి కళ్ళు అయితే పడిపోతున్నాయి అనమాట. ఇంక ఈ బట్టలు ఇచ్చేసి ఇంకా అతను వచ్చేసరికి చపాతీ చేసేసి నైట్ తినేసి పడుకుని పోవడమే ఇదనమాట. ఆల్రెడీ టైము 10:30 అయ్యింది. నాకు కళ్ళు కూడా పడిపోతున్నాయి, నిద్ర కూడా వచ్చేస్తుంది. ఇదన్నమాట ఈరోజు వ్లాగ్. వ్లాగ్ నచ్చితే కనుక లైక్ కొట్టండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇంతవరకు వీడియో స్కిప్ చేయకుండా చూసినందుకు చాలా thank you.